నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణలో గడ్డుకాలం ఎదురవుతోంది. అంతా ఊహించిన విధంగానే జరుగుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ పార్టీ నుంచి నేతలందరూ వీడుతున్నారు, కారు దిగిపోతున్నారు. తాజాగా మినిస్టర్ క్వార్టర్స్లో కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి నేతృత్వంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ నేతల బృందం కలిశారు. వారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఆహ్వానించినట్టుగా మీటింగ్ తర్వాత చెప్పారు. అందుకు కడియం కూడా కొంత సూచనప్రాయంగా ఓకే చెప్పినట్టుగానే తెలుస్తోంది. అయితే కొంత కాంగ్రెస్లో చేరాలంటే ఆయన రెండు షరతులు పెట్టినట్లుగా తెలుస్తోంది. వరంగల్ ఎంపీ టికెట్ తనకు ఇవ్వాలని కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీని కోరినట్లుగా సమాచారం అయితే ఉంది. మరోవైపు ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని, ఆ స్థానంలో తన కూతురికి అవకాశం ఇవ్వాలని కోరినట్లు కూడా చెప్తున్నారు. అందుకు రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు కూడా, ఏఐసీసీ కూడా ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. దీంతో ఆయన ఇవాళ రేపో కొంత కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ రెండు అంశాలు తెర మీద తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే కడియం కావ్యను రంగంలో దింపి ఆమెను ఎంపీ అభ్యర్థిత్వంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయమని కోరితే అప్పుడు యాక్సెప్ట్ చేసి గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారానికి ఆయన ఖండించి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు ఇవన్నీ తెర మీదకు ఉన్నాయి కాబట్టి మేము పోటీ చేయలేకపోతున్నామని కావ్య చెప్పడం, రిజైన్ చేయటం, ఆల్ ఆఫ్ సడన్ హైదరాబాద్ రావటం, ఇక్కడ అధిష్టాన పెద్దలు మరోవైపు ఇన్ఛార్జితో భేటీ అవ్వటం, ఇదంతా ఒక నాటకీయ పరిణామంగా జరిగిపోయింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిక లాంఛనంగా కనిపిస్తోంది. ఈ రెండు డిమాండ్లు, ఒకటి ఆయన ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయటం ఒక అంశం అయితే, వరంగల్ ఇప్పటిదాకా వరంగల్ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించకపోవడం, పెండింగ్లో పెట్టడం. ఇప్పుడు కడియం శ్రీహరి వరంగల్ ఎంపీ అభ్యర్థి అవుతారు. మరోవైపు కడియం కావ్య తన తండ్రి స్థానంలో, ఎమ్మెల్యే స్థానంలో ఆమె వచ్చే ఉప ఎన్నికల్లో బరిలో నిలబడతారు. ఇదంతా బాగానే ఉంది. కానీ రాజయ్య అనే ఇంకొక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఉండే, ఆయన కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి జాయిన్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఆయనకి కడియం శ్రీహరికి కూడా సేమ్ గొడవ, సేమ్ రచ్చ కాంగ్రెస్ పార్టీలో మొదలవుతుంది. మొన్నటిదాకా బీఆర్ఎస్ ఫేస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ఫేస్ చేస్తుంది. మరొక అంశం ఏంటంటే ఇవాళ మాల మాదిగల ద్వారా ఈక్వేషన్లన్నీ మారిపోతూ ఉన్నాయి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఇవేమీ కనపడలేదు కడియం శ్రీహరికి కానీ కడియం కావ్యకు కానీ, భూ కబ్జాలైనా ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ ఏం కనపడక తీరా అధికారాన్ని అనుభవించి వాళ్ళ పార్టీలకు జాయిన్ అయిపోతున్నటువంటి తరుణంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అనేక అరాచకాలు, అవినీతి, లేకుంటే భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు కనిపిస్తోందా అనే ఒక విమర్శ ప్రధానంగా ప్రజల నుంచి వినిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో చేరిక లాంఛనంగా కనిపిస్తోంది. రెండు కండిషన్లు పెట్టారు. ఆ రెండు కండిషన్లకి హైకమాండ్ ఓకే చెప్పింది. ఇక నేడో రేపో కండువా కప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ప్రధానంగా కడియం శ్రీహరి విషయం తీసుకున్నా లేకుంటే ఎవరిని తీసుకున్నా, మొన్నటిదాకా వరంగల్ ఎంపీగా పసునూరు దయాకర్ కూడా జాయిన్ అయ్యాడు. ఆయన పరిస్థితి అగమ్యకు వచ్చినప్పుడు ఆయన టికెట్ మొన్నటిదాకా ఆయనకేం చెప్పారు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆయన హ్యాండ్స్ అప్. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే కడియం శ్రీహరి వచ్చిన తర్వాత ఆయనకి ఇచ్చేస్తున్నారు. అంటే లాస్ట్ మూమెంట్లో జాయినింగ్స్ ద్వారా ఈక్వేషన్ అన్నీ మారిపోతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ మరి అట్లాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తుంది? మరి హామీ ఇచ్చి గతంలో తీసుకున్నటువంటి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్, ఆయన కనీసం బీఆర్ఎస్లో ఉంటే బీఆర్ఎస్లో అన్నా కూడా కనీసం పోటీ చేసేవాడేమో, అక్కడి నుంచి కాదనుకుని కాంగ్రెస్లోకి వచ్చాడు. వీళ్ళు హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు, అక్కడ పోలేని పరిస్థితి, ఇక్కడ పోలేని పరిస్థితి. ఇట్లా చాలామంది నేతలు ఇదే పరిస్థితి. అయితే దానం నాగేందర్ విషయం కూడా సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్. ఆయన వచ్చాడు, టికెట్ ప్రకటించారు, ఇప్పుడు మళ్ళీ టికెట్ మారుస్తారనే ప్రచారం జరుగుతుంది. ఇట్లా అనేక లీడర్లు అనేక విషయాల్లో ఈ విధంగా జరుగుతుంది. మరి ఆ కండిషన్స్కి అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓకే చెప్పినట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల నాటికి ఏం జరుగుతుంది. మరొక వైపు కేవలం స్వార్థ రాజకీయాల కోసం ఈ పార్టీలో మార్పు ఉండబోతున్న ప్రజలందరూ కూడా పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చేస్తుంది అనే విమర్శ ప్రధానంగా తెలంగాణ ప్రజానీకం నుంచి వినిపిస్తుంది. మరి పార్లమెంట్ ఎన్నికల నాటికి కాంగ్రెస్ బలోపేతమై పార్లమెంట్ సీట్లు పెరుగుతాయా, లేదంటే ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల మీద ఆ పార్టీ పైన పడుతుందా? వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.